ఒక పాట ఉంది డబ్బు మీద, ఎవరో ఒక ఆయన రాశారు. అది సంస్కృత పాట డబ్బు మీద. ఏమంటారంటే, చిన్నది కాదయ్యో పైసా, చిత్రాల మొగుడయ్యో పైసా అంట. డబ్బు అది నీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంటుంది, మూడవ వాడిని మురిపిస్తుంటది. ఏంటి? డబ్బు. మాటలాడదయ్యో పైసా, మతలబు చేస్తదరో పైసా. మాటలే ఉండవు, అంత సైలెన్స్ అయిపోయింది. అది చదువులు ఇస్తుంది, సరుకులు ఇస్తుంది, వాళ్ళకి వీళ్ళకి పదవులు ఇస్తుంది. ఏంటి? తోక ఉండదయ్యో పైసా, లోకము తిరుగుద్రో పైసా. అసలు ఎంత సైలెన్స్, సైలెంట్ కిల్లర్. ఏడవదంట పైసా, అందరినీ ఏడిపిస్తుందంట పైసా. కన్నీరు కార్చదు, అది కన్నీరు కార్చదు, అందరినీ మాట్లాడదు, మతలబు. అదే చిన్నది కాదయ్యో పైసా, చిత్రాల మొగుడయ్యో పైసా, అది నీ దగ్గర ఉంటది, నా దగ్గర ఉంటది, మూడవ వాడిని మురిపిస్తుంటది. ఇక జీవితం సర్వనాశనమే కంటే. అవునా? ఇదే మనోడికి ఏం తెలియలే, వెళ్ళిపోయాడు. నేను డబ్బుంది, తిన్నాడు, తాగాడు, తిరిగాడు, వేసలతో అంతా సర్వనాశనం చేశాడు. తినటానికి తిండి లేదు. ఇక చివరికి ఎక్కడికి వెళ్ళాడు? పందులు మోయటానికి వెళ్ళాడు. ప్రైజ్ అసలు పందులు కాయటానికి. అసలు యూదులకి పందంటే అసలు పడదు, పరమ అసహ్యం. కానీ ఆ అసహ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు, జీవితం నాశనం చేసేసుకున్నాడు. ఈ వాక్యం ఎందుకు చెప్తున్నా, మనలో కూడా కొంతమంది ఉండొచ్చు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపో, ఎక్కడికి వెళ్తావు? మా అమ్మ స్ట్రిక్ట్ అండి, మా నాన్న పద్దాక అడుగుతాడండి, వెళ్ళిపోవాలండి, ఎక్కడికి వెళ్తావయ్యా? డబ్బు అయిపోయింది, పందులు మేపుతున్నాడు. ఆ పందులు తినే భోజనం కూడా దొరకలే, పందులు ఎక్కువ తినేస్తున్నాయి ఈయనకంటే. కనీసం ఆ పందులు మిగిలితే ఇక పందు దగ్గర భోజనం అదన్నా తిందాం అనుకున్నాడు, ఫుడ్ తిందాం అనుకున్నాడు. కానీ పందులు కూడా ఊరుకోవట్లే, అక్కడ కాంపిటీషన్ పెరిగిపోయింది, పందులతో మనమే పోటీ పడదాం. అప్పుడు ఆలోచించాడు, మా నాన్న దగ్గర ఇద్దరు పనోళ్ళు ఉన్నారే, వాళ్ళ ఒక పనోడిగా చేస్తా, తప్పు అయ్యా తండ్రి, నేను మిస్టేక్ చేస్తే నన్ను క్షమించయ్యా అని అడుగుతా అని కనువిప్పు కలిగింది బిడ్డ. ఎప్పుడు కనువిప్పు కలిగింది? కడుపు కాలినప్పుడు. కడుపు కాలినప్పుడు అమ్మ గుర్తొచ్చింది, కడుపు కాలినప్పుడు నాన్న గుర్తొచ్చాడు, కడుపు కాలినప్పుడు ఇల్లు గుర్తొచ్చింది, కడుపు కాలినప్పుడు కళ్ళు తెరుచుకున్నాయి.